స్లోగా
బయటి బా.
శాండీ.
నేను కొరుకుతా ఉండు నిన్ను. నువ్వు నన్ను కొరికితే నొప్పి ఉన్నప్పుడు నేను కొరుకుతా, కొరుకుతా నేను, తప్పేముంది? అస్సలు వదలను నిన్ను. ఇది స్ప్రే అండి, ఇది ఎల్లోగా డాక్టర్ గారు స్ప్రే ఇచ్చారు. స్ప్రే కొడితే సరిపోయిద్దని. నన్ను కొరుకుతావు మరి? నన్ను కొరికితే నేను ఊరుకుంటానా? నేను కొరుకుతా, భయం కూడా లేదు నాకు అస్సలు ఈ విషయంలో. నన్ను కొరికావా చూస్తున్నాం.
ఏయ్,
కొరుకుతా కొరుకుతారో బుచ్చినాన్న తగ్గదు ఈ గాయం, తగ్గించుకోడు. బా ఇంకో ఎట్లా ఎట్లా కొరికానంటేనా? నేను కొరకలేదా? నన్ను నెడతావు మళ్ళీ. ఎట్లా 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 కొరుకుతావు మరి? అసలు చూడండి ఎమ్మటే కొరుకుతున్నాడు. ఇట్లా నేను కొరుకుతాను. ఏం నేను అబ్బాబ్బాబ్బాబ్బా ఇలాగా నేను కొరుకుతాను. నువ్వు నన్ను కొరికితే నేను ఊరుకుంటానా? చెప్పు, చెప్పు. బుజ్జి నాన్న, బంగారు శనమ్మ.
గొడవ పడిన వాళ్ళు ఎందుకు గెలిచారు మళ్ళీ?
మా గొడవలు ఎంతసేపు? కొంచెం సేపే, 2 minutes కూడా ఉండదు. వాటి ఖరీదు 2 బిస్కెట్ ప్యాకెట్లు, ప్యాకెట్లు కూడా కాదు, 2 బిస్కెట్లే కదమ్మా. ఇద్దరం ఒకటే దొంగలం.